హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభార్త చెప్పారండి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో ఈ రోజు కనుక మనం డేట్ కనుక చూసుకుంటే ఇరవై నాలుగో తారీఖు పన్నెండో నెల మనకైతే ఈ రోజు మంగళవారం రోజున లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పథకం ద్వారా నాలుగు వేల రూపాయలు అలాగే ఆరు వేల రూపాయలు ఏ రోజున విడుదల చేస్తున్నారో సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకి ఫైనల్ అనౌన్స్మెంట్ అయితే ఇచ్చేసారంటే, అదేవిధంగా సీతక్క గారు కూడా మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారు. సో మొత్తంగా మనం అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మొదటి రోజున ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి దాని గురించి కూడా మనం అయితే పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. కాబట్టి మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈసారి వచ్చేసి చిన్న సపోర్ట్గా మీరైతే వీడియోని మాత్రం లైక్ అయితే ఇచ్చేయండి, ఓకేనా. చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, అందుకే చిన్న లైక్ అయితే ఇచ్చేయండి, ఓకేనా. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చి సంవత్సరం అయినా ఈసారి వచ్చేసి గతంలో హామీ ఇచ్చిన విధంగా పథకాలు అయితే అమలు అయితే చేయట్లేదని ఇప్పటికైతే ఇటు రైతు రైతులు అలాగే ఈసారి వచ్చేసి ఆసరా పెన్షన్దారులు అయితే మండిపడుతున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకి అసెంబ్లీ సాక్షిగా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. ఈ నెల ఏదైతే డిసెంబర్ ఉందో డిసెంబర్ నెల సంబంధించిన పెన్షన్లో కొన్ని మార్పులు అయితే చేస్తున్నట్టు. ఆ మార్పులు ఏంటంటే గతంలో హామీ ఇచ్చిన విధంగా వచ్చేసి వృద్ధులకి ఒంటరి మహిళలకేమో నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులకి ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తున్నట్టు మనకైతే సమాచారం అయితే రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మనకైతే వచ్చే జనవరి నాలుగో తారీఖు నుంచి జనవరి ఏడో తారీఖు వరకు మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు మూడు లక్షల మందికి అయితే పూర్తి స్థాయిలో వారి ఖాతాలో జమ చేస్తున్నట్టు సమాచారం అయితే ఇచ్చారు. ఆల్రెడీ అధికారికంగా వచ్చేసి మనకైతే మాట్లాడడం అయితే జరిగిందట అధికారులతో. అలాగే ఆర్థిక శాఖ వారు కూడా చెప్పడం అయితే జరిగిందట నిధుల గురించి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. కొత్తగా ఇంకా ఎవరైతే అప్లై చేసుకోలేదో వాళ్ళకైతే ఇప్పుడైతే షేర్ అయితే చేయండి, వాళ్ళు కూడా వెంటనే అప్లై అయితే చేసుకుంటారు, ఓకేనా ఫ్రెండ్స్. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈసారి కొత్తగా ఎవరైతే పెన్షన్ పొందాలనుకుంటున్నారో మీకు గతంలో ఇచ్చిన విధంగానే యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్న వారికి అయితే అర్హత కలిగి ఉంటారు. వృద్ధులు, వికలాంగులకి మనకి పర్సంటేజ్ తెలుసు కదా, ఆ పర్సంటేజ్ ఉంటే మాత్రం సరిపోతుందండి. సో మీరు కూడా ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం మీరైతే తొందరగా అప్లై అయితే చేసుకోండి. జనవరి నెల నుంచి మూడు మీకు కూడా నాలుగు వేల రూపాయలు అలాగే ఆరు వేల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు తప్పకుండా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి. సో చాలామంది మర్చిపోతున్నారు కాబట్టి ఇన్నిసార్లు అయితే అడుగుతున్నాను, ఏమనుకోవద్దు, ఓకేనా friends. So thank you for watching friends. Jai Hind.